మరి ఇక్కడ వచ్చిన సహచర మా కాంగ్రెస్ నాయకులు, అట్లే ఈనాడు ఇక్కడ భువనగిరిలో ప్రెస్ మీట్ పెట్టడానికి వచ్చిన మన ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, భువనగిరి ఎంపీ గారికి అందరికీ నమస్కరిస్తూ, ఈరోజు నిన్న బడ్జెట్ ఎంతో ఆర్భాటంగా బడ్జెట్ మరి ప్రతిపాదించారు నిర్మలా సీతారామన్ గారు. యాభై లక్షల కోట్ల యాభై యాభై లక్షల పైచిలుకు యాభై లక్షల యాభై వేల కోట్లు అరవై మూడు వేల కోట్ల బడ్జెట్ ప్రతిపాదించి మరి అంటే ఫస్ట్ టైం యాభై లక్షల కోట్లు దాటింది. సరే, అది గొప్ప విషయం, సంతోషం. మరి ఆ పైసలు ఎక్కడ పోతున్నాయంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి అత్యధిక రెవెన్యూ అంటే ఎక్కువ జిఎస్టి, ఎక్కువ ఇన్కమ్ ట్యాక్స్, ఎక్కువ వివిధ రూపాల ద్వారా సేల్స్ ట్యాక్స్, ఇట్లాంటి జిఎస్టి ఇవన్నీ కూడా కలిపి ఎక్కువ రెవెన్యూ ఇస్తుందంటే దేశంలో పెద్ద పెద్ద రాష్ట్రాలు, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలతోటి కూడా పోటీ పడుతూ మరి ఈరోజు అత్యధిక రెవెన్యూ సెంట్రల్ పూల్ ఇస్తుంటే ఈరోజు వాళ్ళు మనకు చూపెట్టింది ఏంటంటే అత్యధిక రెవెన్యూ ట్యాక్స్ ద్వారా మనం కడుతుంటే కేంద్ర ప్రభుత్వం యాభై లక్షల పైచిలకు బడ్జెట్ పెట్టి ఈరోజు మనకు పెట్టింది ఏంటంటే ఓ ఈ గాడిద గుడ్డు, ఇది తప్పితే ఇంకోటి కాదని ఈ సందర్భంగా చెప్తున్నాం. ఇది నిజంగా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర నాయకత్వం అంతా కూడా ఈరోజు ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ఈరోజు ధర్నా కూడా పిలిపించింది. ఇది మొదటిసారి. ఇది ఎందుకంటే చాలా ఆశ్చర్యకరం. ఈరోజు బడ్జెట్, కేంద్ర బడ్జెట్ అయిపోయినాక రాష్ట్ర బడ్జెట్ ఉంది. రాష్ట్ర బడ్జెట్ ఎట్లా పెట్టాలి, ఏం చేయాలనేది కూడా అయోమయ పరిస్థితి ఉంది. ఈరోజు తెచ్చుకున్న తెలంగాణలో పదేళ్ల పాటు నాటి ముఖ్యమంత్రి పట్టించుకోలే అనేక పథకాలు, ఇది ఆవాస్ యోజన కానీ, ఇండ్లు ఇచ్చే కార్యక్రమం కానీ, మిషన్ భగీరథ లాంటివి కానీ, అట్లాంటి వాళ్ళు ఆనాటి ముఖ్యమంత్రి పట్టించుకోలే. ఆ రోజు బడ్జెట్ మనకు రాష్ట్రానికి పెట్టలే. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదే పదే మన ఎంపీలు కానీ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ప్రతిసారి మంత్రులను కలుస్తూ మాకు నిధులు పెట్టండి పెట్టండి. ఆ రోజు అంటే అడగలే, మీరు పెట్టలేదు. కేసీఆర్ సరే అహంకారం, అడిగేటోడు కాదు, అడగలే, పెట్టలేదు. నాడు ఆ తెలంగాణకు అన్యాయం జరిగింది పదేళ్ళు. ఈ రోజు మనం అడుగుతున్నాం, మీరేమన్నారు, వాళ్ళు అడగలే మేము పెట్టలేదన్నారు. ఈరోజు మేము అడుగుతున్నాం కదా, మా ముఖ్యమంత్రి అడుగుతున్నారు, మా ఎంపీలు అడుగుతున్నారు, మరి ఎందుకు పెడతలేరు? అత్యధిక రెవెన్యూ ఇచ్చే కార్యక్రమం మేము మరి తెలంగాణ రాష్ట్రం చేస్తుంటే, ఒక ధనిక రాష్ట్రం చేస్తుంటే, ఈరోజు ఈ రాష్ట్రానికి మీరు అంతకుముందు పోయిన ఆయన అప్పులు పాలు చేసిపోయిండు. ఈరోజు ఎట్లా చదువుకొని మళ్ళా రాష్ట్రాన్ని గాడిలో పడేద్దామంటే బడ్జెట్ బడ్జెట్ పెట్టడానికి ఇబ్బందికరంగా ఉన్నది. ఈరోజు టూ దాదాపు పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు అంటే డిఫెన్స్ బడ్జెట్ కానీ, ఇతర రైల్వేస్ కానీ, ఇతర అన్ని బడ్జెట్లకు అన్నిటికీ ఎంప్లాయీస్ కానీ, శాలరీస్ కానీ వివిధ కార్యక్రమాలకు పోయినాక మనకు పద్నాలుగు లక్షల కోట్లు రాష్ట్రాలకు పంచితే మనకు ఇరవై ఎనిమిది వేల కోట్లు, ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వేల కోట్లు అందాజాగా చెప్తున్నా. అంటే టూ పాయింట్ వన్ పర్సెంట్ వంచుతుంది. మనం ఇచ్చేదేమో దాదాపు నాలుగైదు శాతం, ఐదు శాతం వరకు. మనం ఇచ్చేది డబుల్ ఇస్తే మనకు అలా సగం కూడా ఇస్తుంది. అంటే ఎలక్షన్ పోయే రాష్ట్రాలకు మాత్రం బీహార్కేమో లక్ష పైచిలుకు కోట్లు ఇస్తాం, ఉత్తరప్రదేశ్కు దాదాపు లక్షన్నర కోట్లు ఇస్తాం. ఎక్కడ లక్షన్నర, ఎక్కడ లక్ష కోట్లు, ఎక్కడ మరి ఇరవై వేల కోట్లు వేలలు ఇస్తే ఇది ఎక్కడ పరిస్థితి ఇది? అంటే భారతీయ జనతా పార్టీ మరి వాళ్ళు మోడీ గారు, అమిత్ షా గారు అంటే ఏడ రాజకీయం కోసమే తప్పితే ఇంకోటి కాదన్నట్టు ఢిల్లీలో ఎన్నికలు అవుతుంది, ఈరోజు బీహార్లో ఎన్నికలు అవుతుంది. సో వాళ్ళ ఆలోచన చేస్తారు తప్పితే మీరు ఇంకో దగ్గర అంటే ఏ ఎక్కడికి వెళ్ళి రెవెన్యూస్ వచ్చినాయో సమ ప్రాతిపాదికన, కనీసం సమ ప్రాతిపాదికన వంచాలి. ఆ సమ ప్రాతిపాదిక అనేది లేదు. దేశమంతా ఒకటిగా చూడాలి. మాకు నచ్చింది మేము చేస్తాము, మీరు ఇక మీరు మీకు ఇయ్యము, మేము చేయము అనే కాడికి ఉన్నది. ఇది ప్రజాస్వామ్యము, ఓ ఫెడరల్ స్ఫూర్తిని మర్చిపోయి ఈరోజు భారతీయ జనతా పార్టీ చేస్తుంది, నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు తప్పితే ఇది ఇంకోటి కాదు. ఈరోజు వాస్తవంగా చూస్తే మనకు వచ్చే పైసలతోటి అంటే నేషనల్ బడ్జెట్ అయినాక నచ్చింది మేము చేస్తాము, మీరు ఇక మీరు మీకు ఇయ్యము, మేము చేయము అనే కాడికి ఉన్నది. ఇది ప్రజాస్వామ్యము, ఓ ఫెడరల్ స్ఫూర్తిని మర్చిపోయి ఈరోజు భారతీయ జనతా పార్టీ చేస్తుంది, నరేంద్ర మోడీ గారు చేస్తున్నారు తప్పితే ఇది ఇంకోటి కాదు. ఈరోజు వాస్తవంగా చూస్తే మనకు వచ్చే పైసలతోటి అంటే నేషనల్ బడ్జెట్ అయినాక, సెంట్రల్ బడ్జెట్ అయినాక, కేంద్ర బడ్జెట్ అయినాక మన రాష్ట్ర బడ్జెట్ వస్తుంది. రాష్ట్ర బడ్జెట్ ఆ నిధులతోటి మన కేటాయింపులు వస్తాయి. మనకు సంబంధించిన ఇండ్లు ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపు ఐదు కోట్ల ఇండ్లు ఇస్తూ ఉంటుంది. సరే, మన మన మనకి ఎన్ని ఇస్తుంది, ఇట్లాంటివన్నీ ఉన్నది. దానికి సంబంధించి ఎంపీ గారు కూడా చెప్తారు. సరే, అవన్నీ.
బడ్జెట్ మీద ఒక వాస్తవ పరిస్థితులను తెలియజేసే ప్రయత్నం చేసింది. మీ అందరికీ తెలుసు, తెలంగాణ నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో తెచ్చుకున్న తెలంగాణ తెచ్చుకున్న తెలంగాణ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. ఇది మూడోసారి వాళ్ళు అధికారంలోకి వచ్చారు. మన రాష్ట్రం నుంచి గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజున్న ముఖ్యమంత్రి ఆయన నియంత పోకడతోటి నరేంద్ర మోడీ గారిని, వారి మంత్రుల్ని ఏ రోజు సంప్రదింపులు జరపలేదని, ఏ రోజు కూడా మ్యాచింగ్ గ్రాంట్స్ నలభై పర్సెంట్ మనం పెడితే అరవై పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ పెట్టుబడులు పెట్టి చాలా రాష్ట్రాలకు నిధులు పంపించినటువంటి పరిస్థితి ఉంది సెంట్రల్ గవర్నమెంట్. కానీ మన రాష్ట్రం నుంచి ముఖ్యంగా మనకు పట్టణాలు ఎక్కువైనాయి. భువనగిరికి పట్టణం అయింది, ఆలేరు పట్టణం అయింది, అటు పోతే పోచంపల్లి మున్సిపాలిటీ అయింది, సో ఇట్లా మోత్కూరు మున్సిపాలిటీ అయింది, ఇలా చాలా మున్సిపాలిటీలు అయినాయి. మున్సిపాలిటీలకు పేరుకు గ్రామ పంచాయతీలు మున్సిపాలిటీలు చేసుకోగలిగినాం కానీ ఆ మున్సిపాలిటీలలో మున్సిపాలిటీ స్థాయి ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి లేకపోవడానికి కారణం ఏంటంటే మనం అరవై పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ గ్రాంట్ తెచ్చుకోకపోవడం. సరే, పది సంవత్సరాల నుంచి కేసీఆర్ గారికి అటు నరేంద్ర మోడీ గారికి మధ్యన సఖ్యత బాలేదు. నరేంద్ర మోడీ గారు కేసీఆర్ గారికి ఏ రోజు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. ఆయన తెలంగాణకు వస్తే కూడా ఈయన ఎయిర్పోర్ట్ లో పోయి ప్రోటోకాల్ ప్రకారం రిసీవ్ చేసుకోలేదు. ఇవన్నీ ముచ్చట చెప్పుకుంటూ వచ్చారు బీజేపీ వాళ్ళు. గత సంవత్సరం పై చిలుకులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ప్రజల కోసము, ప్రజా ప్రయోజనాల కోసము, ప్రజల అవసరాల కోసము తెలంగాణ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మొట్టమొదటిసారిగా తెలంగాణకు వస్తే రిసీవ్ చేసుకుని ఈయన మన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయినాక మొట్టమొదటిసారిగా నరేంద్ర మోడీ గారు వస్తే ఒక ముఖ్యమంత్రి హోదాలో రిసీవ్ చేసుకుని ఆదిలాబాద్ మీటింగ్ లో చెప్పిండు. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి గారు? అయ్యా, మీరు ప్రధానమంత్రి, భారతదేశానికి ప్రధానమంత్రి, గుజరాత్ మోడల్ అని మీరైతే గొప్పగా చెప్పుకుంటున్నారో ప్రపంచవ్యాప్తంగా పోయి మన తెలంగాణను కూడా గుజరాత్ మోడల్ లెక్క చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కూడా వ్యాపారవేత్తలను అదానీలు అంబానీలుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది. మీరు పెద్దన్న పాత్ర పోషించాలి అని చెప్పి రాజకీయాలకు అతీతంగా మాట్లాడితే కొన్ని న్యూస్ పేపర్లు కూడా దాని మీద సెలెక్ట్ వేసారు. ఏంది ఇది, కాంగ్రెస్ ముఖ్యమంత్రి బీజేపీ ప్రధానమంత్రిని పొగుడుతున్నారు. కానీ రేవంత్ రెడ్డి గారు కేవలం మన రాష్ట్రం మంచి కోసం, మన రాష్ట్రానికి ఈ సంవత్సరమైనా ఈ బడ్జెట్ లోనైనా న్యాయం జరుగుద్దన్న ఉద్దేశంతో గత సంవత్సరంలో మీ అందరికీ కాపీ షేర్ చేస్తాం. గత సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో Minister of Commerce Industries, Minister of Home, Minister of Home Affairs ఇట్లా తీసుకుంటూ పోతే దగ్గర దగ్గర అన్ని మంత్రిత్వ శాఖలకు మొత్తం మీద యాభై ఏడు అంశాల మీద ఏ డేట్ రోజు రేవంత్ రెడ్డి గారు ఈ మంత్రుల్ని కలిసిర్రు, ఏ అంశం మీద రేవంత్ రెడ్డి గారు రాష్ట్రానికి రావాల్సిన నిధుల గురించి వాళ్ళని అడగడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడే అన్న చెప్పిండు ఎమ్మెల్యే గారు, మన విభజన హామీల ప్రకారం రెండు వేల పద్నాలుగులో విభజన జరిగినప్పుడు ఇస్తా అన్న